దేవుని నమ్మేవాడివా లేక అనుసరించేవాడివా? మనలో చాలామంది నమ్ముతారు దేవుణ్ణి. దేవుని నమ్మితే నా కష్టాలు పోతాయని, దేవుని నమ్మితే నా రోగాలు పోతాయని, దేవుని నమ్మితే నా యొక్క అప్పుల బాధలు తొలగిపోతాయని నమ్మేవారు కొంతమంది అయితే, కొంతమంది దేవుడు ఉన్నాడు, నా కొరకు భూమి మీద వచ్చాడు, శిలువ మీద చనిపోయాడు, మూడో దినాన తిరిగి లేచాడు అని నమ్ముతారు. కానీ కొంతమంది మాత్రమే దేవుని అనుసరించేవారుగా ఉంటారు. మన జీవితము కేవలము నమ్మేవారంగా కాదు, కానీ అనుసరించేవారుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో రెండు ఉదాహరణలు మీకు చెప్తాను. లోతును దేవుడు ఏమన్నాడంటే, ఈ పట్టణాన్ని నాశనం చేయబోతా ఉన్నాను కనుక ఈ పట్టణాన్ని విడిచి పారిపో, వెనక్కు తిరిగి చూడవద్దు అని చెప్పినప్పుడు నిజంగా లోతు భార్య ఏం చేసిందంటే వెనక తిరిగి చూసింది. దే లోతు భార్య నమ్మింది ఈ పట్టణాన్ని నాశనం చేస్తాడు అని, కానీ దేవుడు చెప్పిన మాటను అనుసరించలేకపోయింది. తద్వారా ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఇంకో దాన్ని అబ్రహాం జీవితంలో మనం చూసినట్లయితే అబ్రహాము దేవుని నమ్మెను. అంత మాత్రమే కాదు, తన ప్రియకుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా అర్పించాడు. అంటే అనుసరించాడు. దేవుడు చెప్ దేవుడు ఉన్నాడని నమ్మాడు. నమ్మి ఆయన మాటలకు ఆయన అనుసరించాడు, దేవుడు ఇచ్చేవాడని. మన జీవితంలో కూడా కేవలము నమ్మేవాళ్ళంగా ఉండకూడదు, కానీ దేవుని అనుసరించే వారుగా ఉన్నప్పుడు దేవుని నిజంగా మనలను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కనుక ఈ దినాన మన జీవితం ఎలా ఉంది ప్రశ్నించుకుందాం.